వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2 నేతగా చక్రం తిప్పుతున్న రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి ఎట్టకేలకు ఎన్నికల బరిలోకి దిగారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎన్నికల్లో తలపడిన విజయసాయి పోటీకి మొదట్లో అంతగా ఆసక్తి చూపలేదు. ఓడిపోతే పరువు పోతుందని, పార్టీలో విలువ ఉండదని వెనక్కి తగ్గారు. అయితే నెల్లూరు వైసీపీకి కంచుకోట అని, గెలుపు గ్యారంటీ అని సీఎం జగన్మోహన్ రెడ్డి నచ్చజెప్పి బరిలోకి దింపారు. విజయసాయి స్వస్థలం నెల్లూరు జిల్లా తాళ్లపూడి. లోకల్ కావడం, ycp బలంగా ఉండటం ఆయనకు కలిసొచ్చే అంశాలు. అయితే ఎన్నికల్లో పోటీ చేసిన అనుభవం లేకపోవటం, ప్రజల్లో పేరు లేకపోవటం, తీవ్ర అవినీతి ఆరోపణల వల్ల ఆయన గెలుపు అవకాశాలపై నీలినీడలు కుమ్ముకున్నాయి. జగన్ వేవ్లో తను ఈజీగా గెలుస్తానని విజయసాయి ధీమాగా ఉన్నారు. మరోపక్క ఆయనను ఓడించేందుకు tdp అధినేత చంద్రబాబు బలమైన అభ్యర్థిని నిలబెట్టారు. వైసీపీని వీడి ఇటీవలే పచ్చకండువా కప్పుకున్న రాజ్యసభ ఎంపీ పారిశ్రామికవేత్త vemireddy prabhakar reddy కి టికెట్ ఇచ్చారు. నెల్లూరులో దశాబ్దాలుగా సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజలకు చేరువైన వేమిరెడ్డి విజయసాయికి గట్టి పోటీ ఇవ్వనున్నారు. ప్రభాకర్ రెడ్డి భార్య ప్రశాంతిరెడ్డి నెల్లూరు జిల్లా కోవూరు అసెంబ్లీ స్థానం నుంచి tdp అభ్యర్థిగా బరిలోకి దిగడం ఆసక్తిని రేకెత్తిస్తుంది. చార్టెడ్ అకౌంటెంట్గా కెరియర్ ప్రారంభించిన vijayasai reddy వైఎస్సార్ కుటుంబంతో అనుబంధం వల్ల 10 మందికి తెలిసారు. ఆడిటింగ్లో చేయి తిరిగిన విజయసాయి జగన్ కేసుల్లో తిమ్మిని బమ్మిని చేశారనే ఆరోపణలున్నాయి. జగన్తో పాటు జైలుకు వెళ్లి ఆయనకు అత్యంత ఆప్తమిత్రుడిగా మారారు. వైసీపీపై నెమ్మదిగా పట్టు బిగించి నెంబర్ 2 నేతగా చలామణి అవుతున్నారు. విజయసాయిని జగన్ పూర్తిగా నమ్మరని, తన అవసరాల కోసమే చేరదీశారనే వాదనలు కూడా ఉన్నాయి. జగన్ జాతకం విజయసాయి చేతిలో, విజయసాయి జాతకం జగన్ చేతిలో ఉన్నాయని, అందుకే స్నేహంగా ఉంటారని చెబుతారు. విజయసాయే కాదు, మరెవరైనా సరే రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే ఒక్కసారైనా ఎన్నికల్లో గెలవాలి. తన గెలుపుపై అనుమానాలు ఉన్నా పార్టీపై ధీమాతోనే మాజీ ఆడిటర్ బరిలోకి దిగారు. రాజ్యసభ ఎంపీగా విజయసాయి పలు కీలక కమిటీల్లో పనిచేశారు. ప్రెస్ మీట్లలో పార్టీ గొంతును బలంగా వినిపిస్తూ సోషల్ మీడియాలో tdp పై భీకరంగా దాడి చేస్తున్నారు. అయితే తనకంటూ ప్రత్యేకంగా ఓ వర్గాన్ని తయారు చేసుకోలేకపోయారు. జగన్ ముందు అలాంటివి సాగవని ఆయనకు తెలుసు. సీఎంకు విధేయంగా ఉంటూ ఎంపీగా గెలిచి కాస్త గౌరవం సంపాదించుకోవడం ఆయన ముందున్న కర్తవ్యం. విజయసాయిని పోటీలో నిలపడానికి Jagan Nellore YCP sitting MP Adala Prabhakar రెడ్డిని పక్కకు తప్పించారు. ఆదాల నెల్లూరు రూరల్ నుంచి అసెంబ్లీకి ycp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. 2012 నెల్లూరు ఉప ఎన్నికల్లో, 2014, 2019 జనరల్ ఎన్నికల్లో ycp విజయం సాధించింది. vijayasai reddy, వేమిరెడ్డి ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్లే. ఆర్థికంగా బలవంతులు కూడా. విజయసాయి ఏపీ కొత్త రాజధాని విశాఖపట్నం కేంద్రంగా రాజకీయాలు సాగించటం, భూకబ్జా, అవినీతి ఆరోపణలో చిక్కుకోవడంతో నెల్లూరు ఓటర్లు ఎంతవరకు ఆదరిస్తారనే సందేహం వైసీపీలో ఉంది. కేవలం జగన్ ఇమేజ్ పైనే ఆయన గెలుపు ఆధారపడి ఉంటుందంటున్నారు. వేమిరెడ్డి మాత్రం జిల్లాలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు.
విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకు, గ్రామీణ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. స్వయం కృషితో పైకి ఎదిగిన Vemireddy VPR mining infra company ద్వారా వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇవన్నీ ఆయనకు ప్లస్ పాయింట్లే. ycp ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు విజయసాయికి సానుకూల అంశాలుగా మారే అవకాశం ఉంది. ఇద్దరి మధ్య హోరాహోరీగా సాగనున్న పోటీలో నెల్లూరు ప్రజలు ycp ని వరుసగా నాలుగోసారి గెలిపిస్తారో, tdp కి జైకొడతారో మరో 2 నెలల్లో తేలిపోనుంది.